కెమెరా నా తల మీద పెట్టారా?
ఇంక నువ్వు అది ఒక లైట్ ఒకటి పెట్టు పైకి.
ఫ్లాష్ ఉంటే మళ్ళీ అయిపోయా.
ఉదయం పూట పెడతావా?
ఉంటేనే నీకు రేపు ఫేస్లో క్వాలిటీ వచ్చేది.
అభివృద్ధి పనులకు సహకరిస్తున్న, అదేవిధంగా వారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి వారి ఆశీస్సులతో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదైతే ఈరోజు 240 పనులని 27 కోట్ల రూపాయలతో మనం శంకుస్థాపన చేసుకుంటున్నామో ఈ పనులు కూడా ఖచ్చితంగా 60 రోజుల లోపల పూర్తి చేసి అవి ప్రజలకి అంకితం చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నియోజకవర్గంలో ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాటి మీద కూడా వాటికి సంబంధించి పూర్తిగా దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని ఉన్నాం, ప్రణాళిక వేసుకొని ఉన్నాం. రాబో 3 సంవత్సరాల్లో ఆర్థిక పరిస్థితులు, నిధుల లభ్యతను బట్టి తప్పకుండా మిగతా ఏరియాల్లో కూడా ఎక్కడికక్కడ స్థానిక నాయకులు కానీ, అదేవిధంగా ప్రజా దర్బార్లో వినతి పత్రాలు ఇచ్చేవారు కానీ, లేదంటే ప్రజాబాటలో ఆ డివిజన్లకు పోయినప్పుడు కానీ అవి కూడా తప్పకుండా రాబో రోజుల్లో చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ, ఈ అభివృద్ధి జాతరకు ఒక చారిత్రాత్మక ఘట్టానికి మాకు ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి కానీ, నియోజకవర్గంలో ఉన్న మిగతా ప్రజాప్రతినిధులకు ప్రజలకు సహకరిస్తున్న మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మంత్రివర్యులు ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫరూక్ గారికి, మంత్రివర్యులు రామనారాయణ గారికి, పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఇమాన్ శుక్లా గారికి, నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, కమిషనర్ నందన్ గారికి, వీరందరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.